అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు. వర్క్ స్టార్ట్ చేసిన డిపార్ట్మెంట్ ఉండి వర్క్ చేస్తారా, డిపార్ట్మెంట్ సంబంధం లేకుండా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతారా contract? First of all ఒక సంబంధిత అధికారులు అక్కడ ఉండి వర్క్ చేస్తారా, లేకపోతే ఆ వర్క్ చేసుకుంటా పోతుంటే ఈ డిపార్ట్మెంట్ బిల్ చేసుకుంటూ వెళ్ళిపోతారా? అక్కడ నాణ్యత అవసరమా, లేకపోతే చేస్తున్నారా ఏదో వర్క్ అనుకున్నట్టు క్వాలిటీ ప్రకారం చేస్తున్నారా లేదా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరు? మేము అడిగితే రాజకీయం చేస్తున్నారంట. మేము అడిగినటువంటి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చింది, మేము వెళ్ళి సర్పంచ్ వెళ్ళి అడిగి అనుకోండి, మా మీద రెవెన్యూ తీసుకొచ్చి ఏ కేసులు ఎలా పెడతాం, లేకపోతే ఇది పెడతాం. డిపార్ట్మెంట్ ప్రకారంగా ఏ డిపార్ట్మెంట్ అయినా పంచాయతీ రాజ్లో మనం వర్క్ చేసామండి.
సార్, ఈ 9 నెలలు ఏమైనా కేసులు పెట్టారా?
మేడం మేడం ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏమైనా కేసులు పెట్టారా 9 నెలలు?
మేడం, మా ఊళ్ళో జరిగిందని చెప్తున్నాను నేను, మీరు కాదు, మా ఊళ్ళో జరిగింది, మా ఊళ్ళో జరిగింది కాబట్టి
కేసులు పెట్టారా?
ఒకసారి చూడండి.
సర్పంచులు మాట్లాడమేంటి? సూపర్ సర్పంచ్ ఎలక్ట్ అయి 4 ఇయర్స్ అబో అవుతుంది కదా. సూపర్ సర్పంచులు తప్ప అసలు సర్పంచ్ ఎవరైనా వచ్చారా?
ఏమండి అంటే అక్కడ సర్పంచ్ గారు మాట్లాడుతున్నారు, ఒక 5 నిమిషాలు ఆగండి.
మీరు తీసుకొచ్చారా? ఒక్క మాట చెప్పండి. 4 ఇయర్స్ అవుతుంది కదా, 4 ఇయర్స్ అబో అవుతుంది.
చెప్పండి.
సూపర్ సర్పంచులు తప్ప ఎవరైనా అసలైన సర్పంచులు తీసుకొచ్చి మాట్లాడుతున్నారా? మీరు చాలాసార్లు అడిగారు, ఎవరైనా వచ్చారా? సర్పంచులు వచ్చి మాట్లాడమనండి, వచ్చి మాట్లాడమనండి. మీరు ఎలా చేయండి దయచేసి. ఈ ఉన్న 6 నెలల్లో 3 నెలల్లో ఉంది, 6 నెలల్లో 3 నెలల్లో ఉంది, ఈ 6 నెలలు 3 నెలల కరెక్ట్గా ఫార్మేషన్ చేయండి.
ఊరు సమస్య సార్, ఊర్లో అడగాలి మీరు, ఇక్కడ కాదు. ఇక్కడ సర్పంచ్ గారు అడగాలి, ఇక్కడ సర్పంచ్ గారు అడగాలి సార్.
సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసినప్పుడు రమ్మనండి సర్పంచులు, సర్పంచులు సర్పంచులు వచ్చి మాట్లాడమనండి.
అది తెలుసు కదా. ఇప్పుడు క్వాలిటీ మీరు అడిగారు, క్వాలిటీ అడిగినప్పుడు రూల్ కూడా తెలుసుకోవాలి కదా మనం.
అన్ని చేయండి సార్. ఒక సర్పంచ్ కూడా సూపర్ సర్పంచ్ తప్ప మిగతా వాళ్ళు రావట్లేదు, వచ్చి ఎలక్షన్ చేస్తున్నారు.
ఈ సర్పంచ్ గారు ఈ రోజే ఈ సిస్టమ్ వచ్చేలేదు, ఈ రోజే ఈ సిస్టమ్ వచ్చేలేదు.
ఈ 4 ఇయర్స్ బట్టి చెప్తున్నాను, మేము ఉన్నాం కాబట్టి అడుగుతున్నాం, మేము ఉన్నాం కాబట్టి అడుగుతున్నాం.
మాకు తెలుసు.
మాకు తెలుసు, మాకు తెలుసు, మేము ఉన్నాం కాబట్టి అడుగుతున్నాం
సర్పంచ్లు, సూపర్ సర్పంచ్లు, సర్పంచ్లు అందరూ కూడా కూర్చోండి ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు ఆయన తప్పని చెప్పాము, ఆయన ఊరుకోలే కదా, మీరు ఊరుకోవాలా? ఆ వీడియో తీసుకునే మీరు ఇష్టం మాట్లాడకండి. ఆయన చెప్పాము ఎవరు తప్పని చెప్పాము, కూర్చోండి మీరు. ఆయన మీరు ఊరుకోండి, ఆయన చెప్పాం కదా. అంటే ఎన్నో సార్లు మేము సూపర్ సర్పంచులు, సూపర్ ఎంపీటీసీలకి రావద్దని కూడా చెప్పాము. ఎందుకంటే ఇక్కడ ఈ సభాముఖంగా అడిగే రైట్స్ వాళ్ళకి లేవు. మొదట మనం తెలుసుకోవాల్సింది, మనం ఒక దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే మనం వచ్చి మైక్ తీసుకోవడానికి సులువు కదా అక్కడ మాట్లాడడం. అంటే సర్పంచ్ గారు ఏ అమ్మా వినిపిస్తుందా అంటే వీళ్ళు కూడా సర్పంచ్లే, ఎంపీటీసీలే. లోకల్ గా మనం సర్పంచులు ఎంపీటీసీలు మనం ఉన్నాం, కానీ వాళ్ళు బయట ప్రపంచం కూడా తెలియాలి కదా. వాళ్ళు పలానా ఊరు సర్పంచ్, పలానా ఊరు ఎంపీటీసీ అని తెలియాలి కదా. మీరు తీసుకురారు, ఏం తీసుకుని వస్తే లోపం ఏమున్నది? తీసుకుని వచ్చి ఇక్కడ మాట్లాడించండి. మీరు మాట్లాడే మాటలే వాళ్ళు మాట్లాడలేరా? అంటే మీ ఊర్లో కేసులు గొడవలు చాలా ఉంటాయి కానీ వాళ్ళ చేత మాట్లాడించారా? రైట్స్ అంతే రైట్స్. ఆవిడ అడిగింది తప్పులేదు. అంటే కేసుల గురించి అన్నారా? కేసులు అవి జరుగుతూ ఉంటాయి, ఎవరి పార్టీ వస్తారు పెడతా ఉంటారు, ఇంకా ఏం పక్కన పెట్టండి. కార్యక్రమం జరుగుతుంది కనుక జరిగించండి. నెక్స్ట్ సమస్యలు ఏం జరుగుతాయి? దయచేసి ఆర్గ్యుమెంట్ కాదు. నెక్స్ట్ వచ్చేటప్పుడు అంటే ఎంపీడీఓ గారు ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా, మండల స్థాయి నాయకులందరికీ కూడా, మండల స్థాయి ఉద్యోగస్తులందరికీ కూడా మెయిన్ లీడర్కి పిలవాలి. రెండోది ఏంటంటే సర్పంచులు, ఎంపీటీసీలు, సూపర్ సర్పంచులు, సూపర్ ఎంపీటీసీలు ఎవరు రాక్కర్లేదు. ఒకరు కోణం సారవకపోయినప్పటికీ పెట్టకపోతే ఇంకో రోజు పెడతాం, కానీ సర్పంచులు, ఎంపీటీసీలు మాత్రమే రావాలి. ఒకవేళ వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు మీరు వచ్చి కూర్చోండి. అడిగే రైట్స్ లేవు, మీకు మైక్ ఇచ్చే రైట్స్ కూడా లేవు. దయచేసి అది ఒకసారి గుర్తు చేసుకోండి.